షూర్.
హలో
హలో మేడం, నమస్తే మేడం.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు గంగమ్మ మేడం, కర్నూలు నుంచి మాట్లాడుతున్నాను మేడం.
ఓకే గంగమ్మ గారు, మరి రమ్య మేడం గారు ఉన్నారు, మరి మీ యొక్క సమస్య ఏంటో చెప్పుకోండి.
నమస్తే మేడం.
గంగమ్మ గారు చెప్పండి అమ్మా, ఏంటి ప్రాబ్లం?
నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
నా పేరు గంగమ్మ మేడం, కర్నూలు నుంచి మాట్లాడుతున్నా మేడం. నా కొడుకు కోడలిది సమస్య మేడం.
పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అయింది మీ అబ్బాయికి?
పెళ్ళై పది సంవత్సరాలు అయింది మేడం. అంటే నా భర్త చనిపోయి ముప్పై రెండు సంవత్సరాలు అవుతుంది మేడం.
అబ్బబ్బా.
నా కొడుకు మూడు సంవత్సరాల వయసు, నా బిడ్డకు ఒక సంవత్సరం వయసు ఉన్నప్పుడు నా భర్త చనిపోయినాడు మేడం. వేరే ఆమెని పెట్టుకుని ఆమె ద్వారా కాల్చుకుని చనిపోయాడు.
అయ్యయ్యో. అంత పిల్ల చిన్న పిల్లల్ని పోషించుకుంటూ నువ్వు ఎన్ని సంవత్సరాలు గెటన్ అయ్యావు, బాధపడకమ్మా.
గంగమ్మ గారు,
నేను నర్సు ఏఎన్ఎం చేస్తాను మేడం.
చెప్పమ్మా.
నేను నర్సింగ్ చేసినాను ఏఎన్ఎం. అప్పుడు హాస్పిటల్లో పని చేసుకుంటూ నా పిల్లల్ని పెంచి పెద్ద చేసుకొని నా కొడుకుని ఇంజనీరింగ్ చదివించాను.
బా సూపర్.
నా బిడ్డని నా బిడ్డని డిగ్రీ టీటీసీ చదివించినాను మేడం. నా కొడుకు
నీకెవరైనా సపోర్ట్ చేశారమ్మా? మీ ఇంట్లో వాళ్ళు కానీ అత్త మామలు ఇంటి వైపు నుంచి కానీ ఏమైనా సపోర్ట్ వచ్చిందా?
అత్త వాళ్ళైతే ఇంకా అత్త వాళ్ళైతే ఇంకా సంవత్సరంలో సాంబ్రాన్ని వేసిన తర్వాత ఇంకా మేము తాకలేమమ్మ, నేను నీ పిల్లల్ని వెళ్ళిపో అంటే ఇంకా అమ్మ దగ్గరకు వచ్చినా మేడం. నాన్న చనిపోయింది నా కొడుకు కడుపుతూ ఉన్నప్పుడే.
అబ్బా అబ్బా.
అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, అమ్మ తోడు ఉండింది మేడం. నా బిడ్డ టెన్త్ క్లాస్ ఉన్నప్పుడు అమ్మ చనిపోయింది మేడం.
ఎందుకమ్మా మీకు అప్పటికే చిన్న వయసే కదా, వేరే మ్యారేజ్ ఎందుకు చేసుకోలేదు?
అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు చేసినారు మేడం. అతనికి భార్య పిల్లలు ఉన్నారు. అయితే నేను చేసుకుంటూ చేసుకుంటా నేను ఎంత పడుతుంటే మా అమ్మోళ్ళకు చెప్పి మా అమ్మోళ్ళు అతను కూల్ డ్రింక్స్ ఫ్యాక్టరీలో పనిచేస్తుంటారు మేడం. అప్పుడు నా మా నేను అమ్మ దగ్గరికి పోయేదాన్ని. అప్పుడు చూసి నన్ను ఇష్టపడి చేసుకుంటానంటే నాకు ఫస్ట్ భర్తతోనే బేజారు వచ్చింది.
ఇద్దరు పిల్లలు ఉన్నారు.
మళ్ళా ఫస్ట్ భర్త చాలా మందిని పెట్టుకుంటూ అట్లా నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుని కూడా మళ్ళీ వేరే ఆడవాళ్ళతో తిరుగుతుంటే కూడా అప్పుడు నాకు టెన్త్ క్లాస్ అయిపోయింది మేడం పెళ్ళయి. నాకు అప్పుడు ఏం మాట్లాడాలో ఏం ఎదిరించాలో కూడా నాకు తెలియదు మేడం. ఇప్పుడున్నంత మాటలు కూడా అప్పుడు వచ్చేది కాదు మేడం. అందుకని ఫస్ట్ జీవితమే నాకు చాలా బేజారు వచ్చింది ఆయనతో. ఇంకా నాకు మళ్ళీ జీవితం అంటే వద్దంటే మా అమ్మమ్మ ఉండి, లేదమ్మా నీది చిన్న వయసు, నీది పంతొమ్మిది ఏళ్ళు, నువ్వు మీకు అన్న తమ్ముళ్ళు కూడా లేరు, ఇద్దరే ఆడపిల్లలు, నాన్న కూడా లేడు. ఈ కాలంలో ఎటువంటి వాడన్నా కానీ భర్త అనేవాడు ఒకడు తోడు ఉంటే మేలమ్మా, ఒక వచ్చిపోతున్నా కానీ నీకంటూ ఒక మొగోడు అనేది వెనక ఉన్నాడని చెప్పేసి సమాజంలో మంచిగా ఉంటదమ్మా, ఏడికన్నా పని మీద కానీ
పంతొమ్మిదేళ్లకే మీకు భర్త చనిపోయాడు, ఇద్దరు పిల్లలు అప్పటికే.
అప్పటికే ఇద్దరు పిల్లలు మేడం, మూడు సంవత్సరాల బాబు, సంవత్సరం పాప మేడం.
బాబా! మరి అప్పుడు నీకు పదిహేను ఏళ్ళు పదహారేళ్ళకే పెళ్ళి అయినట్టు కదమ్మా.
అవును మేడం, టెన్త్ క్లాస్ అయిపోతేనే పెళ్ళి అయింది మేడం.
లవ్ మ్యారేజే అరేంజ్డ్ మ్యారేజ్ ఆ రోజుల్లో?
ఆయన ఇష్టపడినాడు మేడం, బంధువులే. ఇంకా మా పెద్దవాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకున్నాం మేడం.
ఆ, చేస్ పాప అంత చిన్న వయసులో పెళ్ళిళ్ళు. ఓకే.
అవును మేడం. ఇంక అయితే ఇంకా మళ్ళా మా అమ్మమ్మనే బలవంతంగా, లేదమ్మా మీకంటూ తోడు ఉండాలా, చిన్న వయసు పిల్లలు ఉన్నారు, మీకు మగ సపోర్ట్ ఎవరు లేరు ఇంట్లో అని మా అమ్మమ్మనే మాట్లాడి మళ్ళీ మంత్రాలయంలో మళ్ళీ తాళి కట్టించుకొని ఊరికే వచ్చిపోయినా చాలు, ఒక నీకంటూ భర్త అనేవాడు ఒక ఇంట ఉంటే చాలు అంటే సరే నేను ఉన్నాం మేడం. అమ్మ దగ్గరే ఉన్నా మేడం అప్పటి నుంచి కూడా.
ఓహో, మీకు సెకండ్ మ్యారేజ్ కూడా అయ్యింది.
అమ్మ దగ్గరే ఉన్నాను మేడం అప్పటి నుంచి కూడా. మా అమ్మ మా అమ్మ ఒక కొట్టం ఉంది, ఆ కొట్టంలో సగం చేసి అమ్మ ఒక పక్క మేము ఒక పక్క ఉండేవాళ్ళం మేడం, నేను నా పిల్లలు.
ఓకే అమ్మా.
అయితే పాప ఒక ఫిఫ్త్ క్లాస్ అట్లా వచ్చేసరికి అతను ఒక చిన్న రూమ్ లో అందరం పడుకొని ఉండేవాళ్ళం మేడం. ఒకరోజు రాత్రి లేచి పాప మీద కూర్చున్నాడు మేడం. ఈ పాప అమ్మ అమ్మ అని అడిచింది మేడం.
బా
అడిస్తే చూసి ఇంకప్పుడు అది చూసినని చెప్పి ఇంకా అట్లే పరారు అయిపోయినాడు మేడం. ఆయన పరారు అయిపోయినాడు, ఉరికినాడు వాళ్ళ ఇంటికి. వస్తే ఇంకా ఒక రెండు రోజుల తర్వాత ఆయన పని చేసే ఫ్యాక్టరీకి వెళ్ళి, ఏమి ఇట్లా చేసినావు నువ్వు, ఏం మనిషివి నువ్వు, నీకు పుట్టకపోయినా కానీ
కాదమ్మా, అట్లా అట్లా దొరికినప్పుడు పట్టుకొని నాలుగు చెత్త కొట్టక పచ్చడి పడ్డ పెట్టి చెత్త వెదవని.
రాత్రి రాత్రి పన్నెండు ఒంటి గంట అయింది మేడం. ఆ టైంలో ఇంకా పరిగెత్తి ఉరికిపోయినాడు మేడం. ఇంకా అంత రాత్రి నేను బయటికి వెళ్ళి రోడ్డు మీద పోయి పట్టుకునేంత ధైర్యం లేదు మేడం. వెళ్ళిపోయినాడు మేడం. ఒక రెండు రోజుల తర్వాత తను కల్లూరు ఎస్టేట్ మేడం వాళ్ళ ఇల్లు, ఇప్పుడు లేడు ఆయన, చనిపోయినాడు.
ఓకే.
కల్లూరు ఎస్టేట్ లో ఫ్యాక్టరీలో పనిచేసేవాడు. ఒక రెండు రోజుల తర్వాత పోయి, నువ్వు మనిషివేనా, నీకు పుట్టకపోయిన బిడ్డలు చిన్న పిల్ల పాలు తాగినప్పటి నుంచి నువ్వు తోడున్నావు కదా, నీ బిడ్డలతో సమానమే కదా, నువ్వు ఇట్లా చేసినావంటే నువ్వు మనిషివే కాదని తిట్టేసి, నువ్వు జీవితంలో మా దగ్గరికి రావద్దు, నువ్వు మాకొద్దు మేము వద్దు అని చెప్పేసి ఉన్నాం మేడం.
అవును, మంచి పని చేసావు తల్లి.
ఇంకప్పటి నుంచి మా పిల్లలు ఆయన ఏదో యాక్సిడెంట్ చనిపోయినాడంట మేడం, డ్రైవర్ అయినా యాక్సిడెంట్ చనిపోయినాడంట.
ఓకే
ఇంకా మాకు అప్పటి నుంచి ఇంకేం పరిచయం ఏం లేదు మేడం, చనిపోయినాడంట తెలియదు కూడా.
ఓకే.
ఇక నేను నా పిల్లల్ని చదివించుకొని
ఫస్ట్ భర్త ఆ రకంగా చేశాడు, రెండో భర్త ఇంత ఇంత హీనంగా ఒక పసిపిల్ల మీద రేప్ అటెంప్ట్ అంత చేసి, అంటే రేప్ అటెంప్ట్ కాకపోయినా ఫిజికల్ అటాక్ చేయడానికి ట్రై చేసినంత అష్టనిష్ట దరిద్రుడు వాడు. అలాంటి ఇద్దరు మగవాళ్ళ చేతుల్లో నుంచి పిల్లల్ని కాపాడుకొని నువ్వు ముప్పై ఏళ్ల నుంచి వాళ్ళని పోషించుకుంటూ ఈ రోజున కోడల చేతిలో దొరికిపోయావా
అవును మేడం, అదే చెప్తాను.
తల్లి? చెప్పమ్మా.
సరే గంగమ్మ గారు బాధపడకండి.
చిన్నది చిన్నది మా అమ్మ చిన్నది ఒక కొట్టం ఇచ్చింది మేడం నాకు. చిన్నది ఒక కొట్టం ఇచ్చింటే అప్పుడు బాబుకి ఇంజనీరింగ్ చదివిస్తానంటే కొంచెం అప్పు చేయాలా, అప్పు చేస్తే వడ్డీలు అవి కట్టుకోలేమని అది అప్పట్లో ఒక అరవై వేలకు అమ్మినా మేడం. అరవై వేలకు అమ్మి ఇంజనీరింగ్ డబ్బులు అట్లే కాలేజీలో పోయి కట్టేసి వచ్చినా మేడం.
అదే.
ఇంజనీరింగ్ కంప్లీట్ చేసినాడు, మంచిగానే ఉన్నాడు బాబు. ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి బ్యాంక్ జాబ్స్ పడుతుంటే వాడు కూడా బాగా చదువుతాడు మేడం, కష్టపడి మంచి చదువుకుంటాడు. ఎస్బీఐ బ్యాంక్ లో అది ఎస్బీహెచ్ బ్యాంక్ లో జాబ్ వచ్చింది మేడం క్లర్క్ గా. జాబ్ వచ్చిన ఒక ఆరు నెలలకు ఫస్ట్ వాడికి జాబ్ వచ్చింది మంచి మంచిర్యాల దగ్గర చెన్నూరులో వచ్చింది మేడం.
ఇంకా అక్కడ పోయి ఇల్లు అన్ని చూసి వచ్చినా మేడం. అప్పటికి పాప చదువుకుంటుండే మేడం, టీటీసీ ఏమో చదువుతుండే పాప. ఇంకా అందుకు సడన్ గా అంటే పాపకు కాలేజ్ బంద్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుందని వాళ్ళు అక్కడే పెట్టేసి రూమ్ అన్ని చూసుకుని వచ్చి మేము ఇక్కడ ఉన్నాం మేడం. ఇక జాబ్ వచ్చిన ఒక ఆరు నెలలకు బాబు అక్కడ కొంచెం మరీ పల్లెటూరు మేడం, అక్కడ హోటల్స్ అవి కూడా ఏముండవు తినడానికి. అందుకనే పెళ్లి చేస్తే తోడుంటే పిల్లోడికి చూసుకుంటది కదా అనేసి పెళ్లిలో పేరే ద్వారా ఒక సంబంధం వచ్చింటే చూసినాం మేడం.
కరెక్ట్ గా పిల్లల్ని పోషించుకొని వాళ్ళకి జాబులు వచ్చిన తర్వాత ఒక పూట కాస్త తిండి తిని ప్రశాంతంగా ఉండాల్సిన టైంలో పిల్లలకి పెళ్లి చేయాల్సిన టైం కూడా వచ్చింది కాబట్టి ఓ మంచి సంబంధం అనుకొని ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేశారు.
ఆ పెళ్లి చేసిన తర్వాత నేను అనాథనైపోయినా మేడం.
బాబా చెప్పండి అమ్మా.
కాస్త ధైర్యం చేసుకుని చెప్పడానికి ట్రై చేయండి గంగమ్మ గారు.
బాధపడద్దమ్మా, చెప్పండి. మాకే అర్థం అవుతుంది ఏం జరిగి ఉంటుంది. ఎందుకంటే నువ్వు లేకపోతే ఆ పిల్లలిద్దరికి జీవితమే లేదు. కరెక్ట్ గా ఒక చెట్టుకి ఇత్తనం నాటి వాటికి వాటర్ పోసి పిల్లల చేతికి వచ్చే టైంకి ఫ్రూట్ తినకుండా నీతో పాటు నీ కోడలు కూడా కూర్చొని మీ అబ్బాయి చెట్టు నీడ మీద కనీసం రిలాక్స్ అవ్వాల్సిన టైంలో ఈ అమ్మాయి చేసే హెరాస్మెంట్లు మళ్ళీ మీకు స్టార్ట్ అయినాయి.
హరాస్మెంట్ ఏం లేదు మేడం, వెళ్ళిపోయింది మేడం. ఆరు నెలలు అయితే పెళ్లిళ్ళ పేరే ద్వారా కర్నూలు మేడం, నంద్యాల దగ్గర నన్నూరు దగ్గర రాగమయూరి బిల్డర్ లో అక్కడ ఉన్నారు మేడం కొడుకు కోడలు. అయితే వాళ్ళు జాబ్ పెళ్లి చేసిన మేడం. పెళ్లి రెండు వేల పద్నాలుగు మే పదహైదుకు పెళ్లి చేసిన మేడం.
ఓకే అమ్మా.
పెళ్లికి వాళ్ళు మూడు లక్షలు కట్నం ఇస్తా అన్నారు మేడం. అయితే నేను ఒకటే చెప్పినాను, నేను కట్నం గిట్నం ఏం ఆశించనన్నా, మేము చిన్నప్పటి నుంచి మా పిల్లల్ని మా కులస్తులే మేడం, బంధువులైతే కాదు కానీ మా కులస్తులే, కానీ మేమేంటో వాళ్ళకంతా తెలుసు.
కష్టపడి
అంటే ఒకే వీధిలో వాళ్ళ చుట్టాలు మేము అంతా ఉండే వాళ్ళం కాబట్టి తెలుసు మేడం మేమంటే ఏందో మా కోడలు వాళ్ళకు.
అదేలేమ్మా.
మూడు లక్షలు కట్నం ఇస్తామంటే అన్న మాకు కట్నం ఒక్క రూపాయి మాకేమొద్దు, మేము ఎంత అంటే మేము మాకు అసలు కట్నం మీద ఆశ లేదన్నా, మేము కష్టపడి నా పిల్లలు ఇట్లా చాకున్నా మా ఆయన ఇట్లా చనిపోతే అని కూడా నేను చెప్పినా మేడం. అయితే సర్లేమ్మా, అదే మూడు లక్షల్లో నీకు ఏమేం పెట్టాలో మా దగ్గర అయితే మేమేం పెట్టలేదు, మా దగ్గర అయితే ఏం లేదు, పిల్లల్ని కష్టపడి పెంచుకున్నా ఈరోజు జాబ్ వచ్చింది కొత్తగా, మేమైతే ఏం సంపాదించుకోలేదు, మీరు ఇచ్చే డబ్బుల్లో మీకు ఏం కావాలో మీరే తీసేసుకున్న డబ్బు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.